Praja Swecha న్యూస్ కి స్వాగతం. గురువారం రాత్రి భూపాలపల్లి జంగేడు సబ్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. భూపాలపల్లి పట్టణం కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం విద్యుత్ అందిస్తుందని, బీఆర్ఎస్ నాయకుల అసత్య ప్రచారం సరికాదని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు రాత్రి భూపాలపల్లి పట్టణంలోని భూపాలపల్లి ముప్పై మూడు బై లెవెన్ కేవీ విద్యుత్ సబ్ స్టేషన్తో పాటు జంగేడు సబ్ స్టేషన్ను కాంగ్రెస్ నేతలతో కలిసి రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల సమయంలో ఎమ్మెల్యే జీఎస్ఆర్ విజిట్ చేశారు. అనంతరం సబ్ స్టేషన్లో ఉన్న లాగ్ బుక్స్లను తనిఖీ చేసి ఆపరేటర్లకు పలు సూచనలు చేశారు. కృష్ణా కాలనీలో నాలుగున్నర గంటల పాటు కరెంటు నిలుపుదలపై విద్యుత్ అధికారులపై సీరియస్ అయ్యారు.
టైంకి morning evening
Morning sir, seven to eleven sir.
ఎందుకు కట్ చేసినావు?
Three cut చేశారు.
అంటే చెట్లు కట్టిందా?
లైన్ల మీద ప్రాబ్లం ఉంటే వర్షాకాలం సార్ వచ్చేది.
ఇది ఇది కార్ల్ మార్క్స్ కాలనీ.
మా దగ్గర కృష్ణకాలం
దానికి ఏమొస్తాయి?
ఇంకా వేరే
ఈ ఈ రోజు చేసిందా?
ఈరోజు
నీ చెట్లను చెట్లను నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి
ఇచ్చాం సార్. లైన్ మీద పంపిస్తేనే ఎల్సీ ఇచ్చాం సార్. లైన్ మీద ఎల్సీ
కాదబ్బా, ఏడు గంటల నుంచి నువ్వు మూడున్నర గంటలు కొట్టిండ్రు చెట్లు, నాలుగున్నర గంటలు.
నాలుగున్నర.
ఈ నాలుగున్నర గంటల టైం పట్టిందని కాడ ఉత్తగానే కట్ చేసిండ్రా?
మేము ఏంటంటే ఇక్కడ ఆపరేటర్ ఉంది సార్, వాళ్ళు లైన్ మీద
నాకు తెలుసా, నేను ఏమంటున్నాను, కారణం ఏంది? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ రాసినవా చెట్లు అని రాసిండు, నాలుగున్నర గంటలు ఎందుకు పట్టింది? ఇది నోట్ చేసుకోవా బాబు. అరే శ్రీను,
ఇక్కడ ఉన్నా.
ఇది నోట్ చేసుకో. సురేందర్ ఇది నోట్ చేసుకో. ఇదేంది?
ఈ శాంతినగర్ సార్, ఈ ట్రాన్స్ఫర్ మీద ఏం ప్రాబ్లం అంటే ఒక వన్ ఫైవ్ నిమిషాలు తీసుకొని ఏం నుంచి రిజర్వ్ చేసింది సార్.
Ten minutes, okay done.
పది నిమిషాలు మంచిగా సార్. ఒక ఐదు నిమిషాల రియల్ ఏదో ప్రాబ్లం ఉంటే సెట్ కావాలి రాత్రి పన్నెండు గంటలు రాత్రి పన్నెండు
ఇది ఈ రోజు రాత్రి
ఇది
ఇది మార్నింగ్
మార్నింగ్ మార్నింగ్ మార్నింగ్
మొన్నటిది నిన్నటిది చూడండి, మొన్నటిది చూడు. మొన్న ఒక పది సార్లు పోయింది కరెంటు. దాని సమ సమస్య ఏంది?
ఇదేంటిది?
ఇది మంచిగా సార్. వేరే ఇవాళ నేను డ్యూటీ చేసాను పది గంటల తర్వాత డ్యూటీ.
ఇది ఏంటిది?
ఇది మంచిగా ఇయ్యాలి సార్, ఫిఫ్టీన్ సార్, పది నిమిషాలు.
మీరు ఎన్ని గంటలు ఇస్తున్నారు? ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తున్నారా?
ట్వంటీ ఫోర్ వస్తాయి సార్. ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండదు సార్. ఆన్ చేసింది. అవును
సిగ్నల్స్.
ఏంటి?
ట్వంటీ ఫస్ట్ అన్నాడు. అదే ట్వంటీ ఫస్ట్ నాడు ఒక పది సార్లు పోయింది అన్న కరెంటు, ఇరవై ఇరవై నిమిషాలు, ముప్పై ముప్పై నిమిషాలు.
ఇదేంటిది?
ఇన్కమింగ్ థర్టీ మా చిలుకూరు నుంచి వచ్చేస్తారు. ఇన్కమింగ్ ఫెయిల్యూర్స్ ఇవి thirty three K V incoming failure feeder shift.
ఇది ఇదేంది?
ఈ కృష్ణ కాలనీ ఫీడర్ సార్. పద్దెనిమిది అంటే ఆరు పదకొండు నిమిషాల నుంచి ఆరు పది ఇయ్యాలి సార్. నైన్ టు పది ఏదో ప్రాబ్లం ఉండి చేయాలంటే వాళ్ళు ఏబీసీ ఓపెన్ చేసుకుంటే మనం ఇక్కడ ట్రిప్ చేస్తే వాళ్ళు ఏబీసీ ఓపెన్ చేసుకుంటే వాళ్ళు వర్క్ చేసుకుంటారు సార్. నైన్ టు
అరే బాబు, ఎస్సీ ఎలక్ట్రిసిటీ కలిపాయా నర్సన్న?
శనివారం కూడా మెయింటెనెన్స్ కట్ చేస్తున్నారు అన్న. శనివారం శనివారం కట్ చేస్తున్నారు మళ్ళీ.
అది మెయింటెనెన్స్ ఉంటుంది సార్. అది శనివారం.
ఎస్సీ ఎస్సీ అంటే టోటల్ స్టేట్ వైడ్ ఉన్నది. ఎస్సీ ఎలక్ట్రిసిటీ కలుపు అనుకోవడానికి రైతున్నాడు, బుక్ ఉన్నది, కాగితం ఉన్నది, వ్యవస్థ ఉన్నది. చూడు కొద్దిగా. ఈయన వచ్చి నా మీద మొక్క మీద పారేసి పది సార్లు లొల్లి పెడుతున్నాడు. నీ దగ్గర రాపో. ఈయన
లేడీ.
మీ పేరేంది? ఏదైనా ఉంటే డీకే మాట్లాడుతున్నా. నేను ఏది తెలియదు, ఎవరు తెలియదు. నాలుగున్నర గంటలు రెగ్యులర్గా జవాబు ఇస్తావా? దీని మీద చూడండి, మీద
నష్ట.
ఈరోజు మనము భూపాలపల్లి జిల్లా కేంద్రం సబ్ స్టేషన్ లో ఏదైతే ఏం రిజిస్టర్ అంటారు దాన్ని, లాగ్ బుక్ విజిట్ చేయడం జరిగింది. చెట్లు నరికినామని నాలుగున్నర గంటలు. ఈరోజు ఏదైతే కృష్ణా కాలనీ ఫీడర్, దాని కింద కారల్ మార్క్స్ కాలనీ కానీ, అదేవిధంగా జవహర్ కాలనీ కానీ, అదేవిధంగా యాదవ కాలనీ, టీటీ క్వార్టర్స్, ఇంకా ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఏదైతే చిరు వ్యాపారులు కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ కేంద్రంలో ఏదైతే వ్యాపారం చేసుకునేటోళ్ళు ఇండ్లలో ఏదైతే ఎండ వేడి నలభై డిగ్రీల ఎండతో ఈరోజు సతమతమవుతుంటే నాలుగున్నర గంటలు పవర్ కట్ అయింది. దీని మీద ముఖ్యమంత్రికి, సీఎండికి, వరుణ్ రెడ్డికి మేము లెటర్ రాస్తాం. సంబంధించినటువంటి ఏఈడి మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నా. ఎందుకనంటే ఏదన్నా గాడి ద్వారం వచ్చి వర్షాలు పడి పోల్లు ఇరిగితే రీజన్ రాయాలి. రాసి అవన్నీ రెటిఫై చేయడానికి కొన్ని గంటలు పడుతుంది. కానీ చెట్లు కొట్టడానికి ఇలా లాగ్ బుక్లో ఏం రాసిండ్రంటే ట్రీ కటింగ్ కొరకు నాలుగున్నర గంటలు పవర్ కట్ అని క్లియర్గా రాయడం జరిగింది. దాన్ని వీడియో కూడా మీరు కూడా తీసిండ్రు, మీకు కూడా కనిపిస్తున్నది. ఆ వీడియో చూపెట్టదు, ఎందుకనంటే ఈ ఈ వీడియో స్పష్టంగా కనబడుతుంది. దీని మీద వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నా శాసనసభ్యునిగా. ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయటానికి మేము నాణ్యతమైన కరెంటు గత ప్రభుత్వం కంటే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పొరపాట్లు జరిగితే కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ నాలుగున్నర గంటల మీద కూడా వాళ్ళు జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. దీని మీద మీకు ఈరోజు ఏదైతే ఈ జిల్లా కేంద్రం ఉన్నటువంటి ఆ కృష్ణా కాలనీ ఫీడర్ కింద ఉన్నటువంటి వ్యాపారస్తులు ఏదైతే లబ్ధిదారులు కోరిక మేరకు ఈరోజు మేము రావడం జరిగింది. ఇలాంటి పునరావృతం కాకుండా అన్ని సబ్స్టేషన్లు కూడా విజిట్ చేస్తాం. మా ముఖ్యమంత్రి గారు కూడా సడన్ విజిట్ కూడా చేయడం జరుగుతుంది. మనం పవర్ ఖచ్చితంగా గత ప్రభుత్వం కంటే ఇంకా ఎక్కువ కొనుగోలు చేసి ఇస్తున్నాం. రైతులకు కానీ చిరు వ్యాపారులకు కానీ ఇక్కడ ఈ నియోజకవర్గంలో జిల్లాలో ఎలాంటి పవర్ కట్ అయినా కూడా క్షమించేది లేదు. వీళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.